Hello guys, this is Venky Aslesh and welcome back to my channel. చాలా రోజుల నుంచి ఎటైతే ట్రావెల్ చేయలేదండి. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ తిరుపతికి అయితే వెళ్తున్నాను. సో ఇన్ని రోజులు ట్రావెల్ చేయకపోవడానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయి, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. సో డిసెంబర్ నుంచి అయితే ఫ్రీక్వెంట్గా అయితే ట్రావెల్ చేస్తాను. సో tirupati అనగానే మనకు తెలిసిపోతుంది, ఈ మధ్య ఒక న్యూస్ అయితే బాగా వైరల్ అవుతుంది, tirupati లడ్డూలో వచ్చేసి మనకు పంది యొక్క కొవ్వు అండ్ బీఫ్ యొక్క కొవ్వు అయితే కలిసిందని చెప్పి. సో అది చాలా పాపం అండి, ఎందుకంటే కోట్లాది మంది ప్రజల నమ్మకాన్ని అయితే దెబ్బతీసినట్టు అవుతుంది ఈ విధంగా చేయడము. సో అది ఏ విధంగా అయినా సరే దానికి ఎవరైనా సరే శిక్ష అనుభవించాల్సిందే, దేవునితో పెట్టుకుంటే ఎవరైనా సరే శిక్ష ఖచ్చితంగా అనుభవించాల్సిందే. సో ఇప్పుడు వచ్చేసి నేను జగనన్న ప్రభుత్వంలో వచ్చేసి నేను త్రీ ఫోర్ టైమ్స్ అయితే తిరుపతికి వెళ్ళాను. సో ఫస్ట్ టైం వచ్చేసి నేను చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను. అప్పటికి ఇప్పటికి ఎలాంటి మార్పులు అయితే తిరుపతిలో ఉన్నాయని మీకు డీటెయిల్గా అయితే వీడియో ద్వారా అయితే చూపించబోతున్నాను. సో టోకెన్లు ఎక్కడ ఇస్తున్నారు, సో tirupati కొండ మీదకి ఎక్కిన తర్వాత అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ అన్నదానం ఏ విధంగా ఉంది, అన్నీ నేను మీకు వన్ బై వన్ డీటెయిల్గా అయితే ఇస్తాను. సో వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. సో ఇప్పుడు వచ్చేసి నేను tirupati తిరుపతికి వెళ్ళడానికి గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్ అయితే చూస్ చేసుకున్నానండి. గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్ వచ్చేసి మనకు న్యూఢిల్లీ నుంచి చెన్నై వరకు అయితే నడుస్తుందండి. గూడూరు వరకు వెళ్ళిన తర్వాత గూడూరులో దిగేసి మనము జస్ట్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది తిరుపతికి వచ్చేసి. సో ట్రైన్ దొరికితే ట్రైన్కి వెళ్ళొచ్చు, బస్ దొరికితే బస్కి వెళ్ళొచ్చు. సో ఈ ట్రైన్ వచ్చేసి మనల్ని ఎర్లీ మార్నింగ్ టూ థర్టీకి టూకి అలా అయితే అక్కడ గూడూరులో అయితే దించుతుంది. సో అక్కడ నుంచి మనకు టూ నుంచి ఫోర్ వరకు చాలా ట్రైన్స్ అయితే ఉన్నాయి. ట్రైన్స్ అయితే ట్రైన్స్కి వెళ్దాం, లేకపోతే త్రీ థర్టీ ఫోర్ వరకు ఆ టైంకి బస్సులు అయితే స్టార్ట్ అవుతాయట. బస్ అయితే
మనం గూడూరుకి అయితే రీచ్ అయినామండి. ఇప్పుడు టైం చూసుకుంటే రెండు గంటల పది నిమిషాలు అయితే అవుతుంది. సో ఈ టైంకి మనం ఇక్కడ ట్రైన్ దిగితే మనకు తిరుపతికి వెళ్ళడానికి ఫోర్ ఓ క్లాక్ వరకు కొన్ని ట్రైన్స్ అయితే ఉన్నాయి. మనం టికెట్ కౌంటర్కి వెళ్ళి ఏమేమి ట్రైన్స్ ఉన్నాయని చెప్పి చూసుకొని ఒకసారి దానికి సంబంధించిన టికెట్ అయితే తీసుకుందాం. ఆ ట్రైన్ కోసం అయితే వెయిట్ చేద్దాం. ఇదంతా చూసుకుంటే గూడూరు రైల్వే స్టేషన్ అండి. సో ఇది చూసుకుంటే టికెట్ కౌంటర్ అండి. సో ఇప్పుడైతే మనం టికెట్ తీసుకుందాం. ఇక్కడికి వెళ్ళి మనం టికెట్ చూసుకుంటే ఒక యాభై రూపాయలు అరవై రూపాయలు ఆ విధంగా అయితే ఉంటుంది. సో వీళ్ళందరూ తిరుపతికి వెళ్ళే వాళ్ళే.
సో ధర్మవరం ఎక్స్ప్రెస్ అని ఒకటి ఉందండి ఇప్పుడు టూ ట్వంటీకి. సో దానికి వచ్చేసి టికెట్ యొక్క కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. సో ఇప్పుడు వచ్చేసి మనం ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్కి అయితే వెళ్దాము. సో ఇదే అంటే ధర్మవరం ఎక్స్ప్రెస్ వచ్చేసి. సో ఇప్పుడైతే ట్రైన్ అయితే ఎక్కేద్దాం మనం.
రైట్ టైంకి తిరుపతికి అయితే రీచ్ అయినామండి. ఇప్పుడు టైం చూసుకుంటే ఫోర్ ఫిఫ్టీన్ అయితే ఆ విధంగా అవుతుంది. సో చూసారు కదా రైల్వే స్టేషన్ ఎంత బిజీగా ఉందో. tirupati వచ్చేసి బిజియెస్ట్ రైల్వే స్టేషన్ అండి. ఇప్పుడు టైం చూసుకుంటే మనకు వచ్చేసి ఫోర్ ఫిఫ్టీన్ అవుతుందని చెప్పాను కదా. ఇదిగోండి రైట్ టైంకి అయితే మనల్ని తీసుకొచ్చింది ట్రైన్ వచ్చేసి. సో రైల్వే స్టేషన్లో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిమ చూడండి ఎంత బాగుందో. నాకైతే చాలా నచ్చింది చూడగానే. ఇంతకుముందు వచ్చినప్పుడు నాకు ఇది కనబడలేదు.
సో టైం వచ్చేసి ఇప్పుడు ఫోర్ థర్టీ అవుతుందండి. ఫోర్ థర్టీకి నేను రైల్వే స్టేషన్ బయట అయితే ఉన్నాను. సో మనకు వచ్చేసి ఇప్పుడు SSDtokens తీసుకోవడానికి మనం వచ్చేసి రైల్వే స్టేషన్ ఆపోజిట్లోనే ఉన్న విష్ణు నివాసం దగ్గరికి వెళ్దాము. జగనన్న ప్రభుత్వంలో ఎక్కడైతే మనకి ఎస్ఎస్డి టోకెన్లు ఇచ్చేవాళ్ళు సేమ్ అదే ప్లేసెస్ లో ఇప్పుడైతే ఇస్తున్నారు. ఒక్క చేంజెస్ ఏమైనాయి అంటే మనకు శ్రీవారి మెట్ల మార్గంలో వెళ్ళినట్లయితే మనకు వచ్చేసి దివ్య దర్శనం టోకెన్లు అనేవి అక్కడ మెట్ల మార్గంలో మధ్యలో ఇస్తున్నారు. సో మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. SSDtokens అంటే మనకు వచ్చేసి బస్ స్టాండ్ దగ్గర Srinivasam complex and railway station ఎదురుగా విష్ణు నివాసం అండ్ భూదేవి కాంప్లెక్స్ అండి అలిపిరి దగ్గర. సో ఈ మూడు ప్లేసెస్ లో మనకి SSDtokens అయితే ఇస్తున్నారు. దివ్య దర్శన టోకెన్లు అనేవి మాత్రము శ్రీవారి మెట్ల మార్గంలో నడుచుకుంటూ వెళ్ళినట్లయితే మధ్యలో అయితే ఇస్తారు.
సో ఇది వచ్చేసి tirupati రైల్వే స్టేషన్ అండి. tirupati రైల్వే స్టేషన్లో బయటకు వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్గా దానికి ఆపోజిట్లో మనకి ఈ విధంగా విష్ణు నివాసం అని చెప్పి బోర్డు కనిపిస్తుంది.
ఒకవేళ మీకు వచ్చేసి రష్ ఎక్కువగా ఉండి ఇక్కడ మీకు SSDtokens దొరక్కపోయినా సరే మీరు దివ్య దర్శనం టోకెన్లు తీసుకోవాలంటే శ్రీవారి మెట్ల మార్గంలో నడుచుకుంటూ వెళ్ళినట్లయితే ఆ మెట్ల మార్గంలో మధ్యలో వచ్చేసి మనకు దివ్య దర్శనం టోకెన్లు అయితే ఇస్తున్నారు. చూసుకుంటే పెద్దగా రష్ అయితే ఎక్కువగా లేదు, ఎలా చూడొచ్చు మీరు, చాలా తక్కువ మందే ఉన్నారు, ఫ్రీగానే ఉంది లైన్ వచ్చేసి.
సర్వదర్శనం టోకెన్లు ఇచ్చే కౌంటర్ల దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ చూసుకుంటే మనకు వచ్చేసి ఆధార్ కార్డు మస్ట్ అండ్ షుడ్గా ఉండాలండి. ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకెళ్ళండి, ఎందుకైనా మంచిది. ఆధార్ కార్డు ఉంటే మీరు ఆధార్ కార్డు జస్ట్ స్కాన్ చేసుకొని మనల్ని స్కాన్ చేసేసి మనకైతే టోకెన్ అయితే ఇస్తారు. నేను దర్శనం టోకెన్ తీసుకున్నానండి. నా టైం వచ్చేసి ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ వచ్చిందండి. మీరు ఈ టైం కంటే two hours or three hours before కూడా వెళ్ళొచ్చు. వన్ అవర్ వన్ అవర్ ముందు అయితే వెళ్ళమని చెప్పి అయితే బోర్డ్స్ ఉంటాయి ఎక్కడ పడితే అక్కడ. కాకపోతే two two hours three hours ముందు కూడా వెళ్ళొచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
సో ఎలాగో దర్శనం టోకెన్లు తీసుకున్నాం కాబట్టి మనం వచ్చేసి ఈ విష్ణు నివాసంలోనే మనకైతే లాకర్స్ అయితే ఉంటాయి. ఆ లాకర్స్ తీసేసుకొని జస్ట్ ఆధార్ కార్డు చూపిస్తే చాలు, మనకు లాకర్ అయితే ఇచ్చేస్తారు. ఆ లాకర్ తీసేసుకొని జర ఇక్కడే ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత మనము శ్రీవారి మెట్ల మార్గంలో కొండపైకి వెళ్దాము. అలిపిరి మెట్ల మార్గం నుంచి వెళ్ళాలంటే చాలా లాంగ్ ఉంటుంది. సో శ్రీవారి మెట్ల మార్గం నుంచి అయితే కొండపైకి వెళ్దాము. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళి లాకర్ తీసేసుకొని లాకర్ తీసుకొని ఫ్రెష్ అయితే అయిపోదాం.
మీరు విష్ణు నివాసం లోపలికి ఎంట్రీ అవ్వగానే ఈ విధంగా అయితే బోర్డు పెట్టుంది చూడండి. ఎస్ఎస్డి టోకెన్లు ఇచ్చే ప్లేసెస్ అండి ఇవి. ఒకటి వచ్చేసి మనకి శ్రీనివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్ చూసారు కదా, బస్ స్టాండ్ అండ్ అలిపిరి దగ్గర ఉంటుంది. మీరు విష్ణు నివాసంలోని ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినట్లయితే మనకు లాకర్లు ఇచ్చే ప్లేస్కి అయితే వస్తామండి. కాకపోతే ఇది ఓపెనింగ్ టైం వచ్చేసి మనకు morning six o'clock open చేస్తారు. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. ఇంకా మనకు చాలా టైం ఉంది, వెయిట్ చేద్దాం.
జస్ట్ అయితే ఫ్రెష్ అయితే అయ్యానండి. ఇక లాకర్ తీసుకొని, లాకర్ తీసుకోవాలంటే ఇంతకుముందు జస్ట్ ఆధార్ కార్డ్ ఇస్తే సరిపోయేది. ఇప్పుడు ఏదో ఒక స్లిప్ ఇస్తున్నారు, ఆ స్లిప్ ఫిల్అప్ చేసి లైన్లో ఉంటే అప్పుడు లాకర్ ఇస్తున్నారు. కొద్దిగా ఆలస్యం అయితే అయింది. ఇప్పుడు వచ్చేసి సిక్స్ ఫార్టీ ఎయిట్ అవుతుంది. సో ఇప్పుడు మనం బయటకు వెళ్ళిపోయి ఏమైనా బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని సీదా మనం ఇక్కడ నుంచి శ్రీవారి మెట్ల మార్గం దాకైతే వెళ్ళిపోదాము, ఆటో కానీ బస్ కానీ తీసేసుకొని. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు టచ్లోకి వస్తాను. ఇప్పటికైతే ఎలాంటి మార్పులు అయితే లేవండి. ఏది జగనన్న ప్రభుత్వానికి ప్లస్ చంద్రబాబు నాయుడు గారి అండ్ పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వానికి ఎలాంటి మార్పులు అయితే లేవు. సేమ్ ఉన్నాయి, అదే విధంగా ఉన్నాయి. సేమ్ ఇదే కౌంటర్స్ అండ్ అదే SSDtokens సేమ్ ఉన్నాయి. ఒక్కటి చేంజెస్ అయింది ఏంటంటే దివ్య దర్శనం టోకెన్లు వచ్చేసి ఇంతకు ముందు మనకు శ్రీవారి మెట్ల మార్గం దగ్గర ఎంట్రన్స్లోనే ఇచ్చేవాళ్ళు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. సో ఇప్పుడు అది వచ్చేసి మనకు మెట్ల మార్గం మధ్యలో అయితే ఇస్తున్నారు. ఎందుకంటే నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి తొందరగా అవ్వాలన్న ఉద్దేశం ప్రకారం మెట్ల మార్గం మధ్యలో అయితే ఇస్తున్నారు.
ఇక్కడ చూస్తున్న ప్యాకేజెస్ వచ్చేసి మనము విష్ణు నివాసంలోనే బుక్ చేసుకోవచ్చు అండి. లోకల్ టెంపుల్స్ వచ్చేసి రెండు వందల రూపాయలు, శ్రీకాళహస్తి ప్లస్ లోకల్ టెంపుల్స్ వచ్చేసి four hundred rupees and Kanipakam plus local వచ్చేసి five hundred rupees, non local temples వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. సో ఇవన్నీ టీటీడీ వాళ్ళవే అండి. మీరు విష్ణు నివాసంలో వీటిని అయితే బుక్ చేసుకొని అయితే సందర్శించవచ్చు.
మీకు దూరంగా ఒక బస్సు కనిపిస్తుందా? అది వచ్చేసి శ్రీవారి మెట్ల మార్గంకి వెళ్ళడానికి ఫ్రీ బస్ అండి. చూడొచ్చు మీరు ఇక్కడ.
సో ఇది టీటీడీ వారి ఫ్రీ బస్ అండి. ఈ బస్ ఎక్కినట్లయితే మనం అలిపిరి మెట్ల మార్గం వరకు ఫ్రీగా వెళ్ళొచ్చు, అలాగే శ్రీవారి మెట్ల మార్గం వరకు కూడా ఫ్రీగా వెళ్ళవచ్చు, గుర్తుపెట్టుకోండి. సో నాకు సీట్ అయితే దొరకలేదండి, చూసుకోవచ్చు. నాతో పాటు చాలామంది కూడా నిల్చున్నారు. ఫ్రీ బస్ కాబట్టి చాలామంది దీనికోసం అయితే చూస్తూ ఉంటారు. సో ఇది ఎక్కడం వల్ల మనమైతే కొంత అమౌంట్ అయితే సేవ్ చేయొచ్చు. ఇది వచ్చేసి రైల్వే స్టేషన్ ముందు every half an hour and one అవర్కి అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు ఫస్ట్ వచ్చేసి అలిపిరికి అయితే రీచ్ అవుతుంది. అలిపిరి మార్గం ద్వారా పోవాలనుకుంటే కూడా ఈ బస్ ఎక్కచ్చు మనం. తర్వాత వచ్చేసి శ్రీవారి మెట్లకైతే వెళ్తుంది.
శ్రీవారి మెట్ల మార్గం వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. చాలా ఆహ్లాదకరంగా ఉంది కదా, చాలా బాగుంది. సో మేము వచ్చిన బస్సు వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి ఫ్రీ మనకు రైల్వే స్టేషన్ ఆపోజిట్లో అయితే ఈ బస్సెస్ ఉంటాయండి. ఈ బస్ మీకు దొరికితే కనుక మీరు కొంచెం సేవ్ చేసినట్టే అవుతుంది.
శ్రీవారి మెట్టు దగ్గర మనం చూసుకున్నట్టయితే బోర్డు ఈ విధంగా ఉందండి. ఇది వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ సిక్స్కి అయితే స్టార్ట్ అవుతుంది అండ్ సాయంత్రం సిక్స్ వరకు అయితే మనకు ఈ కాలినడక మార్గం ద్వారా అయితే తిరుమలకు రీచ్ అవ్వచ్చు. మనకి స్టార్టింగ్లోనే దర్శనం టికెట్ అయితే తీసుకోవాలండి. కాకపోతే పన్నెండు వందల మెట్టు దగ్గర స్కాన్ చేయించాలి. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఉన్న లగేజ్ డిపాజిట్ కౌంటర్ అండి. సో మనం ఇక్కడ లగేజ్ అయితే డిపాజిట్ చేయాలి. ముందే మీరు చిన్న లాక్స్ అయితే తెచ్చుకోండి సెక్యూరిటీ పర్పస్లా. అండ్ ఇక్కడ వచ్చేసి మనం లగేజ్ డిపాజిట్ చేసినట్లయితే ఫోర్ అవర్స్లో వచ్చేసి తిరుమలకైతే రీచ్ అవుతుంది.
సో బ్యాగేజ్ అయితే డ్రాప్ చేస్తానండి ఇక్కడ. మనం వచ్చేసి ఇప్పుడు శ్రీవారి మెట్ల మార్గంలో ఇది వెళ్ళడం రెండోసారి. సో పైకి వెళ్ళిన తర్వాత దర్శనం ఏ విధంగా అవుతుంది, రూమ్ ఎలా తీసుకోవాలి, ఒక్కనే ఉన్నా కదా, రూమ్కి ఒక చిన్న ప్లాన్ అవుతుంది నా దగ్గర. ఇద్దరం ఉన్నామని చెప్పి తీసుకొని ఇంకొకరిని ఎవరినన్నా అటాచ్ చేసుకొని అయితే వెళ్దామన్నట్టు ప్లాన్ ఉంది. ఎవరినన్నా అడిగి అప్పటి మందం జస్ట్ హెల్పింగ్ పర్పస్లా చూద్దాం మరి పైకి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉంటుందో. సో ఇప్పుడు వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. మనం పైకి వెళ్ళేసరికి ఎంత టైం అవుతుందో అన్నది మీకు పైకి వెళ్ళిన తర్వాత నేను డీటెయిల్గా అయితే చెప్తాను. ఈ ఈ ప్లేస్లో అయితే టోకెన్స్ అయితే ఇస్తున్నారండి, మీరు చూడొచ్చు. ఈ ప్లేస్లో టోకెన్ తీసుకొని ట్వెల్వ్ హండ్రెడ్ మెట్టు దగ్గర అయితే దీన్ని స్కాన్ అయితే చేయించుకోవాలి. స్కాన్ చేయించుకుంటేనే దీనికైతే విలువ. ఒకవేళ స్కాన్ చేయించకుండా మర్చిపోయినట్టయితే దీనికైతే విలువ లేదండి, మిమ్మల్ని పైన దర్శనానికి కూడా అలో చేయరు. సో ఇగో ఈ ప్లేస్లో ఇది వచ్చేసి ఎంట్రన్స్ కదా, ఎంట్రన్స్లోనే మనకు రైట్ సైడ్లో అయితే ఉందండి, మీరు చూడొచ్చు ఇదంతా. ఆల్రెడీ మనము ఎస్ఎస్డి టోకెన్ తీసుకున్నాం కాబట్టి దివ్య దర్శనం టోకెన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. రెండింటికి ఒకటే ఎంట్రన్స్ ఉంటుంది. కాకపోతే ఇది వచ్చేసి నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళ కోసం అని చెప్పి దివ్య దర్శనం టోకెన్. అలిపిరి మెట్ల మార్గంతో దీన్ని కంపేర్ చేసినట్టయితే శ్రీవారి మెట్ల మార్గాన్ని చాలా తొందరగా అయితే ఎక్కేయచ్చండి. ఇంతకుముందు నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు శ్రీవారి మెట్ల మార్గం ఫుల్ వీడియో అయితే తీసాను. ఆ వీడియో వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, వెళ్ళి చూడండి. సో ఇది వచ్చేసి ఇప్పుడు నార్మల్ నార్మల్గా తీసుకుంటే అయితే వెళ్తాను.
ఆల్రెడీ ఇంతకుముందు తిరుపతికి సంబంధించిన చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. tirupati యొక్క ఫుల్ టూర్ ప్లాన్ కూడా ఉంది, అది కూడా మీరు చూడాలనుకుంటే చూడొచ్చు. అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, వెళ్ళి చూడండి. సో ఈ వీడియో ఏంటంటే పై పైన అయితే తీసుకుంటా వెళ్తాను.
దివ్య దర్శనం టోకెన్లు తీసుకున్న తర్వాత కొంచెం ముందటికి నడుచుకుంటూ రాగానే మనకు వచ్చేసి శ్రీవారి మొదటి మెట్టు అయితే స్టార్ట్ అవుతుందండి. మొదటి మెట్టు దగ్గర పరిస్థితి చూసుకుంటే అయితే ఈ విధంగా ఉంటుందండి. సో ఇక్కడ వచ్చేసి దేవుని యొక్క ప్రతిమ అయితే ఉంటుంది. సో మన దగ్గర ఉన్న ఆరతి కర్పూరం అయితే వెలిగించి కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమ అయితే జల్లి మనసులోని కోరికలను అయితే బలంగా మొక్కుకొని సో ఇక్కడ నుంచి అయితే నడకదారి అయితే స్టార్ట్ చేస్తారండి. సో ఇది వచ్చేసి చాలా పవర్ఫుల్ అండి నడకదారి వచ్చేసి. మీరు తిరుమలకు వస్తే ఖచ్చితంగా నడకదారి మార్గంలో అయితే వెళ్ళండి తిరుపతికి వస్తే. సో ఇక్కడ వచ్చేసి పరిస్థితి మొత్తం ఈ విధంగా ఉంటుందండి. సో అది వచ్చేసి మొదటి మెట్టు కదా. సో ఇక్కడ నుంచి అయితే మనకు స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ సైడ్లో మనకు టెంపుల్ ఉంటుందండి. దీంట్లో వచ్చేసి వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహము సేమ్ మెయిన్ టెంపుల్లో ఏ విధంగా ఉంటుందో అంత సూపర్గా ఉంటుందండి. మీరు చూస్తే మంత్రముగ్ధులు అవుతారు, అంత బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి దీన్ని అయితే స్కిప్ చేయకండి, దీని టెంపుల్ లోపల నుంచే వెళ్ళాలి మనం వచ్చేసి. మొదటి మెట్టు దగ్గర దివ్య దర్శనం టోకెన్లు తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ పన్నెండు వందల మెట్టు దగ్గర అయితే ఇలాంటి కౌంటర్స్ అయితే ఉండేయండి. దీంట్లో వచ్చేసి మనమైతే ఆ టోకెన్ అయితే స్కాన్ చేయించుకోవాలి. అండ్ కొంచెం ముందటికి రాగానే మనకు వచ్చేసి ఇగో ఇలాంటి బ్యూటిఫుల్ లొకేషన్ అయితే వస్తుందండి. సో నడకదారి మధ్యలో ఇలాంటి లొకేషన్ వచ్చినప్పుడు కూర్చొని అలా చూస్తూ ఉంటే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఈ ప్లేస్కి వచ్చిన వాళ్ళు ఒక పది నిమిషాలు అలా అయితే సేద తీరైతే మళ్ళీ నడకదారి స్టార్ట్ చేస్తున్నారు.
సో ఫైనల్లీ రెండు గంటల తర్వాత అయితే మనం వచ్చేసి లాస్ట్ మెట్టు దగ్గరికి అయితే వచ్చేసామండి. అక్కడ పైన మొక్కుతున్నారు చూసారా, చిన్న దీపం కూడా వెలుగుంది. సో అది వచ్చేసి లాస్ట్ మెట్టు అండి. సో ఇక్కడ నుంచి కొంచెం ముందరికి వెళ్తే మనకు వచ్చేసి లగేజ్ ఇచ్చిన కౌంటర్ అయితే వస్తుందండి. కాకపోతే ఫోర్ అవర్స్లో వస్తుంది. సో దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి లాస్ట్ మెట్టు అండి. ఇక్కడ వచ్చేసి దీపం వెలిగించి అయితే మొక్కుతారు. సో లగేజ్ సెంటర్ దగ్గరికి అయితే వచ్చేసానండి. కాకపోతే మన లగేజ్ అయితే ఇంకా రాలేదు, ఇంకొక టూ త్రీ అవర్స్ అయితే పడుతుంది అన్నారు. సో అప్పట్లోపు మనం ఏం చేద్దామంటే ఇక్కడ ఫ్రీ బస్ ఎక్కి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర వచ్చేసి మన రూమ్ అయితే తీసేసుకుందాం ఫస్ట్.
సిఆర్ఓ ఆఫీస్కి అయితే వచ్చేసానండి. సో ఇప్పుడు మనం వచ్చేసి లోపలికి వెళ్ళి రూమ్స్ అసలు అవైలబిలిటీ ఉన్నాయా లేదా అన్నది చూద్దాము. సో మనం శ్రీవారి మెట్ల నుంచి పైకి వచ్చిన తర్వాత అక్కడ నుంచి మెయిన్ రోడ్కి వస్తే మనకు వచ్చేసి ఇలాంటి ఫ్రీ బస్ అయితే ఉంటుంది. అది పట్టుకున్నట్టయితే మనం వచ్చేసి సీదా సిఆర్ఓ ఆఫీస్ ముందైతే దించుతుంది. సో అక్కడ అడిగైతే తెలుసుకోండి. సో ఇప్పుడైతే మనం లోపలికి అయితే వెళ్దాము. సో లోపల చూసుకుంటే ఇక్కడ వచ్చేసి స్ట్రిక్ట్గా సోలోగా వచ్చిన వాళ్ళకి అండ్ పెళ్లి కాని కపుల్స్కి అయితే రూమ్స్ అయితే ఇవ్వరు, గుర్తుపెట్టుకోండి. రూమ్ రిజిస్ట్రేషన్ కోసం వచ్చేసి ఆధార్ కార్డ్ ఇస్తే సరిపోతుందండి. ఇలాంటి స్లిప్ ఇస్తారు. టూ అవర్స్ వెయిట్ చేసిన తర్వాత మనకు రూమ్ ఎక్కడ అలాట్ అయిందో చెప్తారు. సో అది పట్టుకొని మనం అక్కడికి వెళ్తే ఐదు వందల రూపాయలు caution deposit and room rent అయితే తీసుకుంటారు. ఐదు వందల రూపాయలు ఏదైతే కాషన్ డిపాజిట్ చేస్తారో అది మళ్ళీ మనకు రిఫండ్ అయితే వస్తుంది.
సో రూమ్ అలాట్ అయ్యే గ్యాప్లో వచ్చేసి నేను తిరుమల యొక్క అతి పవిత్రమైన భోజనం అయితే చేయడానికి అన్నదాన సత్రానికి అయితే వచ్చేసాను. సో ఇది వచ్చేసి మనకి టెంపుల్ దగ్గరలోనే ఉంటుంది. సో సిఆర్ఓ ఆఫీస్ నుంచి జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయితే నడుచుకుంటూ రావచ్చు. సో టేస్ట్ ఏ విధంగా ఉందో నేనైతే మీకు చెప్తాను. సో ఇది చూడొచ్చు కదా, ఇగో ఇదంతా హాల్ అండి, చాలా బాగుంది చూడడానికి అయితే, వెల్ మెయింటెనెన్స్ ఉంది. సో ఒకసారి టేస్ట్ చేసి అయితే మీకు చెప్తాను ఏ విధంగా ఉందో. సో టేస్ట్ వచ్చేసి చాలా బాగుందండి.
అంతకుముందు నేను వచ్చినప్పటికీ ఇప్పటికీ ఆహారంలో అయితే మార్పులు వచ్చినాయండి. ఇప్పుడు టేస్ట్ బాగుంది నిజం చెప్పాలంటే. యాత్రి సదన్ వన్ లో లాకర్ అయితే తీసుకొని ఫ్రెష్ అయితే అయ్యాను. సో ఇప్పుడు వచ్చేసి మనం దర్శనానికి అయితే వెళ్దాము. సో ఒకసారి మీకు యాత్రి సదన్ వన్ లోపల ఏ విధంగా ఉందో నేను మీకు మొత్తం డీటెయిల్గా అయితే చూపిస్తాను.
ఈ యాత్రి సదన్ వన్ వచ్చేసి ఓన్లీ లాకర్ ఫెసిలిటీ కేంద్రం అండి. సిఆర్ఓ ఆఫీస్ నుంచి కొంచెం ముందటికి రాగానే మనకు వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి యాత్రి సదన్ వన్ అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసి ఓన్లీ లాకర్ ఫెసిలిటీ. నాకు రూమ్ తీసుకోవడం కాస్త ఇబ్బందిగా అనిపించింది, ఎందుకంటే సోలోగా ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. మళ్ళీ ఎవరినో హెల్ప్ అడిగి వాళ్ళని అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళకి చూయించి ఇదంతా రూమ్ తీసుకోవడం ఇబ్బంది అనిపించి సో నేను లాకర్ దగ్గరికి అయితే వచ్చేసాను, సోలోగా ఉన్నా కాబట్టి. సో ఇక్కడ వచ్చేసి కంప్యూటర్ దగ్గర మనం వచ్చేసి ఆధార్ కార్డు లేకపోతే ఓటర్ ఐడి ఇస్తే సరిపోతుంది. మనకు వచ్చేసి ఒక లాకర్ ఇస్తాడు, ఒక చాప్ ఇస్తాడు, హాయిగా కావాలంటే రెస్ట్ కూడా తీసుకోవచ్చు. సో ఇదంతా చూసారు కదా, చాలా బాగుంది. నేను మాధవి నిలయంతో పోలిస్తే ఇక్కడ వచ్చేసి బాత్రూమ్స్ అయితే వెల్ మెయింటెనెన్స్ ఉన్నాయండి. మీరు వస్తే కనుక ఖచ్చితంగా యాత్రి సదన్లో లాకర్ అయితే తీసుకోవడానికి ట్రై చేయండి.
సో దర్శనానికి అయితే వెళ్తున్నానండి. దర్శనం వచ్చేసి నాకు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ ఉందండి. కాకపోతే త్రీ థర్టీకి అయితే మమ్మల్ని అలో అయితే చేశారు. సో మనం మొబైల్ తీసుకెళ్ళినా సరే మనకు మధ్యలో మొబైల్ స్టోరేజ్ కౌంటర్స్ అయితే ఉంటాయి, అక్కడ ఇవ్వచ్చు. బయటకు వచ్చిన తర్వాత పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను.
ఇప్పుడే దర్శనం అయితే అయిపోయిందండి. దర్శనం చాలా బాగా జరిగింది. దేవుని దగ్గర దాదాపు ఒక ఐదారు నిమిషాలు అయితే ఉన్నాను. ఏదో ఆరతిస్తున్నారు, ఆరతి ఇవ్వడం వల్ల దేవుని దగ్గర అట్లాగే ఆపేశారు. చాలా బాగా అంటే చాలా అంటే చాలా బాగా అయితే జరిగింది. లడ్డూలు కూడా తీసుకున్నాను. లడ్డూలు ఇంతకు ముందు కంటే ఇప్పటికీ కొంచెం మెత్త మెత్తగా చాలా బాగున్నాయి. మీరు కూడా తిరుపతి వచ్చినప్పుడు ఖచ్చితంగా లడ్డూలు ఎక్కువ మొత్తాదులో తీసుకోండి. మీకు సంబంధించిన రిలేటివ్స్ కి, ఫ్రెండ్స్ కి అందరికీ అయితే ఇవ్వండి. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను.